Friends, welcome to my channel. తెలంగాణలోని ప్రైవేట్ వాహనదారులు ఫాస్టాగ్ యాన్యువల్ పాసులు పొందేందుకు అర్హులు కాదంటూ కొన్ని మీడియా అలాగే సోషల్ మీడియాలో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఈ విషయంలో ఒక క్లారిటీని అయితే ఇచ్చేసింది తెలంగాణ ప్రభుత్వం. అసలు ఏం జరిగిందంటే అనే వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దేశంలోని నేషనల్ హైవేలు అలాగే ఎక్స్ప్రెస్ వేలపై నడిచే వాహనాల కోసం కేంద్ర ప్రభుత్వం ఫ్రీ టోల్ పాస్ స్కీమ్ను తీసుకువస్తున్నారు. ఈ నెల 15వ తేదీ నుంచి దేశవ్యాప్తంగా ఫాస్టాగ్ యాన్యువల్ పాసులు అందిస్తారని కేంద్ర రవాణా శాఖ అలాగే National Highways Authority of India స్పష్టమైతే చేశాయి. అయితే ఇందులో తెలంగాణలోని ప్రైవేట్ వాహనదారులకు అవకాశం లేదని వార్తలు నెట్టింట చక్కర్లు కొడుతున్నాయి. తెలంగాణలోని వాహనాలకు సంబంధించిన సమాచారాన్ని కేంద్ర ప్రభుత్వ డేటాబేస్లోకి మార్చలేదని, అందుకే ఇది తెలంగాణలో అమలు కాదని వార్తలు అయితే వినిపించాయి. ఈ క్రమంలోనే సోషల్ మీడియాతో పాటు కొన్ని మీడియాల్లో వైరల్ అవుతున్న ఈ వార్తలపై తాజాగా తెలంగాణ ఫ్యాక్ట్ చెక్ ఒక క్లారిటీ అయితే ఇచ్చిందండి. అయితే అదంతా నిజం కాదని ఎక్స్లో తెలంగాణ ఫ్యాక్ట్ చెక్ ఒక ట్వీట్ అయితే చేసింది. అందులో దీనికి సంబంధించి పూర్తి వివరణ కూడా ఇచ్చిందండి. తెలంగాణలో రిజిస్టర్ అయిన వాహనాలు డేటాను ఇప్పటికే సెంట్రల్ వాహన్ డేటాబేస్కి పంపించినట్లు స్పష్టమైతే చేసింది. తెలంగాణలో రిజిస్ట్రేషన్ పూర్తి చేసుకున్న వాహనాల డేటా తమ వద్ద ఉందని నేషనల్ ఇన్ఫర్మేటిక్స్ సెంటర్ కూడా వెల్లడించిందని స్పష్టం చేసింది. దీంతో తెలంగాణలోని అన్ని ప్రైవేట్ కార్లు, జీపులు, వ్యాన్లకు ఫాస్టాగ్ యాన్యువల్ టోల్ పాస్ వర్తిస్తుంది అని తేల్చి చెప్పింది. ప్రస్తుతం మీడియాలో వస్తున్న కథనాలు నిజాలు కావనేసి వెల్లడించిందండి. ఇక ఈ ఫ్రీ టోల్ పాస్ పథకం కింద ప్రైవేట్ కార్లు, జీపులు, వ్యాన్లు ఉన్న యజమానులు 3,000 రూపాయలు చెల్లిస్తే ఏడాది పాటు ఫాస్టాగ్ పాస్ అయితే అందిస్తారు. ఈ పాస్ను ఉపయోగించుకొని నేషనల్ హైవేపై ఏడాదికి 200 ఫ్రీ టోల్ ట్రిప్పులు ప్రయాణించవచ్చు. అంటే ఈ ఫాస్టాగ్ 200 సార్లు మనము టోల్ లేకుండా అయితే మనం ప్రయాణం చేయొచ్చు. ఇక ఈ ఫాస్టాగ్ పాస్ పొందాలంటే వాహనాల రిజిస్ట్రేషన్ వివరాలు వాహన్ పోర్టల్లో తప్పనిసరిగా నమోదై ఉండాలి. కేంద్ర ప్రభుత్వం ఇటీవల ఫాస్టాగ్ కొత్త రూల్స్ అయితే తీసుకొచ్చింది. తరచూ నేషనల్ హైవేలపై ప్రయాణించే వాహనాల కోసం యాన్యువల్ పాస్ విధానాన్ని అమలులోకి తీసుకువస్తోంది. ఇందులో భాగంగా NHAI ఇప్పటికే మార్గదర్శకాలు విడుదల చేయగా, స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఆగస్టు 15వ తేదీన ఫాస్టాగ్ ఆధారిత వార్షిక పాసును అందుబాటులోకి తీసుకురానుంది. యాన్యువల్ పాస్ కోసం వాహనదారులు 3,000 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఆ పాస్ యాక్టివ్ అయినప్పటి నుంచి ఏడాది పాటు లేదా 200 ట్రిప్పుల వరకు ఏది ముందు పూర్తయితే అప్పటి వరకు ఆ పాస్ అయితే చెల్లుబాటులో ఉంటుంది అనేసి అధికారులు అయితే చెప్తున్నారండి. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.